అందరికీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం ఆశ్లేష నక్షత్రానికి ఏ రాశి వస్తుంది, ఆశ్లేష నక్షత్రం పుట్టినట్టు వాళ్ళకి శాంతులు ఉన్నాయా లేవా, పేర్లు ఏ అక్షరాలతో పెట్టుకుంటే శుభ శుభ ఫలితాలు వస్తాయి, ఆశ్లేష నక్షత్రానికి లక్కీ నెంబర్ ఏమిటి, అదృష్ట వారము, అదృష్ట దిశ, వస్త్రము, దశాగ్రహము, లక్కీ నెంబరు కోసం తెలుసుకుందాం. ఆశ్లేష నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళకి నాలుగు పాదాలు కర్కటక రాశి వస్తాయి. ఆశ్లేష నక్షత్రంలోని పుట్టినటువంటి వాళ్ళకి పేర్లు డి, do, day, do అని నాలుగు అక్షరాలతో పేర్లు పెట్టుకోవడం వల్ల చాలా శుభప్రదంగా ఉంటుంది. ఆశ్లేష నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు నాలుగు పాదాలు కూడా శాంతులు ఉంటాయి. ఆశ్లేష నక్షత్రంలోకి దశానాథుడు అంటే బుధ మహాదశ నడుస్తుంది. అంటే ఆశ్లేష నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు బుధ మహాదశలో జన్మించారని మనం చెప్పుకుంటూ ఉంటాం. వీరికి అదృష్ట వారము బుధవారము, అదృష్ట దిశ ఉత్తరము, లక్కీ నెంబరు ఐదు, ధరించాల్సిన వస్త్రము లేత ఆకుపచ్చ రంగు, ముదురు ఆకుపచ్చ రంగు పనిచేస్తుంది. నవరత్నము ఆకు ఆకుపచ్చ, ధరించాల్సిన నవరత్నము ఎమరాల్డ్ పచ్చ. అందరికీ నమస్కారం.